వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ పాత నిర్ణయాలు తీసుకోవాలా, మళ్ళీ కొత్త ఆలోచనలు చేయాలా, పార్టీ ఎదుగుదలకు సంబంధించి 2025 సంవత్సరంలోనైనా ఒక మంచి అడుగు వెయ్యాలి అనేది ఆకాంక్షించే వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ పార్టీలో. అయితే తాజాగా చాలామంది అంటే వైసీపీ గమనిస్తే కొత్త వారికి ఇస్తున్న ప్రాధాన్యం చూస్తే పాత వారికి కొరవడుతోంది. అంటే పాత వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గుర్తింపు ఇవ్వట్లేదు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది ఇక్కడ చాలామంది చెప్తున్నమాట. కారణం ఏదైనా కావచ్చు, అంటే సామాజిక వర్గం, ఆర్థికంగా కొన్ని సిఫార్సులు, ఇలాగ అనేక కారణాలు. కాకపోతే పాత వాళ్ళది సీనియర్లని పక్కన పెట్టడం అనేది ఖచ్చితంగా ఎప్పటికైనా పార్టీకి ప్రమాదమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మంత్రివర్గంలో చోటు నుంచి నిర్ణయాలు తీసుకునే వరకు కూడా వైసీపీ అధినేత పెద్దగా పాత వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదు అనేది. పార్టీ స్థాపించినప్పుడు ఉన్న వారిని మొదటి నుంచి తీసుకుంటే ఎవరు, గడికోట శ్రీకాంత్ రెడ్డి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఇప్పుడు బాలినేని శ్రీనివాస్ పార్టీలో లేరనుకోండి, ఇలాంటి పేర్లు ఎక్కువ వినిపిస్తూ ఉంటాయి. కానీ వాళ్ళకి ప్రాధాన్యం ఇస్తున్నారా అంటే ఖచ్చితంగా అది ప్రశ్నగానే ఉండిపోతుంది. ఇవ్వలేదని చెప్పలేం, ఆయన ఆలోచనలో ఇచ్చినట్టు, వాళ్ళకి ఇవ్వలేనట్టు. ఇస్తే మరి బాలినేని ఎందుకు వెళ్ళిపోతారు బయటికి? ఇస్తే ఆయన ఎందుకు వెళ్ళిపోతారు? మోపిదేవి వెంకటరమణ ఎందుకు వెళ్ళిపోతారు? మొన్న వాసిరెడ్డి పద్మ ఎందుకు వెళ్ళిపోయారు? అవంతి శ్రీనివాస్ ఎందుకు వెళ్ళిపోయారు? గంజి శ్రీనివాస్ ఎందుకు వెళ్ళిపోయారు? ఇలాగ ఈ ప్రశ్నలు అయితే వస్తాయి. అందుకని ఆయన ఇచ్చారు అనలేము, అలాగే ఆయన యాంగిల్లో ఇవ్వలేదు అనలేము. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ కొంతమందిని కొత్త వాళ్ళని మాత్రం ఏరుకోరించుకొని వాళ్ళకే అవకాశాలు ఇస్తున్నారు అనేది కొన్ని కొన్ని సర్వేలు చేయించుకొని మొత్తం పార్టీయే సర్వస్వం అనుకున్న వాళ్ళని మాత్రం ఆ సర్వేలు మీద నమ్మకం పెట్టుకుని వాళ్ళని పక్కన పెట్టారు. Jagan చేసిన తప్పు అది అని మొదటి నుంచి చెబుతున్నమాట. పార్టీ కోసం జైలుకి వెళ్ళిన వాళ్ళు, కేసులు పెట్టించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇదే సమయంలో ఇంకా కేసులకు భయపడుతున్న వాళ్ళు, వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పాత వాళ్ళకి అంటే పాత కాపులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రాధాన్యం ఇచ్చే విషయంలో తప్పటడుగులు వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇదే గనక కొనసాగిస్తే మున్ముందు భవిష్యత్తులో పార్టీ జెండా మోసే వారి మీద ప్రభావం చూపిస్తుంది. ఇప్పటికైనా సరే పార్టీని మరింతగా ప్రక్షాళన చేసే అవసరం ఉంది అనేది కొంతమంది చెప్తున్నమాట. అలాగే కొత్త వారికి కూడా అవకాశం లేక కొనసాగుతున్నారే తప్ప ఇప్పుడు అవకాశం వస్తే, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు, పార్టీలో ఉన్న వాళ్ళు అవకాశం వస్తే వాళ్ళు వెళ్ళిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. Jagan తో నడిచేది, Jagan కోసం ఆలోచించేది ఎప్పటికీ పాత వాళ్ళే, అంటే పాత కాపులే ఉన్నారు అనేది ఒక్క వైసీపీలోనే కాదు ఇతర పార్టీలో కూడా అదేం కనిపిస్తుంది. కాకపోతే కొత్త వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం తప్పులేదు, కానీ పాత వారిని విస్మరించకూడదు అనేది కూడా వాళ్ళు చెప్తున్నమాట. ఇదే వైసీపీలో గత 5 ఏళ్ళు ఇలాగే జరిగింది అనేది, అలాగే ఆయన ఒక నాయకుడు తాను తీసుకొచ్చిన నాయకుడికి మంత్రి పదవి ఇచ్చి తనని డమ్మీ చేయడం ఏంటని కొంతమంది నాయకులు బహిరంగ వ్యాఖ్యలు చేస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చకుండా నాయకులకి నాంచి పెట్టడం కానీ, అలాగే పార్టీలో కొంతవరకు అసంతృప్తి రావడానికి కానీ, ఈ పరిణామాలన్నీ ఇమీడియట్గా సమీక్షించుకోకపోతే వైసీపీ మనుగడ, అంటే పాత కాపులకు మళ్ళీ ప్రాధాన్యత ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి వైసీపీ మనుగడ కష్టమని హెచ్చరించే వాళ్ళు కూడా ఆ పార్టీలో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కొన్ని పోస్టులు పెడుతున్నారు.